హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. కొత్త చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? ఫ్రెండ్స్ అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్ ఇవాళ వచ్చేసి ఫ్రెండ్స్ నేను ఇంకొకటి చూపించాలనుకుంటున్నాను. చాలా చాలా ఉపయోగపడుతుంది ఇది, ఈ చెట్టు. అయితే దీనికి చాలామంది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏది తలగకుండా, పిల్లలు చాలామంది పాలు కొంత చిన్నపిల్లలు చాలామంది ఏడుస్తారు కదా పాలు జీకంగా, ఏటన్నా అరిగినా అరగకున్నా చాలామంది పిల్లలు బాగా ఏడుస్తారు అన్నట్టు. అయితే వాళ్ళు కొంచెం బాగా ఏడుస్తారే మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. అదే కొంతమందికి పిల్లలకు బాగలేకుండా, కొంతమందికి చాలా పాలు అరగకుంటే చాలా చాలా ఇబ్బంది పడతారు పిల్లలకు. కొంతమంది తల్లి పాలు అరిగితే కొంతమందికి అరిగి అన్నట్టు. అయితే ఫ్రెండ్స్ నేను ఇప్పుడు వచ్చేసి ఏం చెప్తున్నా అంటే, పిల్లలకు పాలు అరగకున్నా కానీ బాగా లేకున్నా కానీ పిల్లలు బాగా ఏడిచినా కానీ ఫ్రెండ్స్ గీ ఈ చెట్టు అయితే చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు పేరు వచ్చేసి ఫ్రెండ్స్ గొల్లజిడ్డు ఆకు అంటారు దీని పేరు. దీనికి తెల్ల పూలు వస్తాయి. ఇలా ఉంటుంది చెట్టు, దీన్ని ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని అయితే గొల్లజిడ్డు ఆకు అంటారు. దీనికి పువ్వులు ఎలా పూస్తాయి అంటే తెల్ల పూలు పూస్తాయి చాలా, మళ్ళీ మల్లె పూల లెక్క పూలు పూస్తాయి. ఇది దీని మొగ్గ అయితే ఇగో ఇలా ఉంటుంది దీని మొగ్గ. ఇగో ఇప్పుడే మా ఆయనని తీసుకురమ్మంటే తీసుకొచ్చిండు ఈ చెట్టు. అయితే నాకు తెలిసిన ఆయన ఈ చెట్టు గురించి నాకు చెప్పిండు. చెప్తే నేనైతే చాలా మందికి చెప్పాను. చాలా మంది చెప్తే పిల్లలకు తీసుకొచ్చుకొని పల్లెటూర్లో చాలా మందికి దొరుకుతుంది. లేకపోతే సిటీలలో కానీ మనం గ్రౌండ్లల్లో చెట్లల్లో మనం పూల చెట్లు అదొకటి ఇదొకటి పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్. పెట్టుకున్న దాంట్లో దాంట్లో చాలా చాలా రకాల మొలుస్తుంది. దీని ఇది తెల్ల పువ్వు వస్తే కాబట్టి దీని స్మెల్ అనేది వెరైటీగా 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 వస్తుంది దీనికి స్మెల్. అయితే ఫ్రెండ్స్ దీని ఆకులు కాదు, పువ్వులు కాదు, దీనికి ఏది కాదు ఫ్రెండ్స్. మనం ఓన్లీ కడుపులో పోసేది కాదు, తాగేది కాదు, తినేది కాదు. ఓన్లీ పిల్లలకు చాలా మనకు ఏడ్చినా కానీ, పిల్లలు బాగాలేకున్నా కానీ, గాలి తాకినా కానీ మనం తీసుకొచ్చుకొని పిల్లలకు స్నానం చే స్నానం పోసినాక, మనం పిల్లలకు స్నానం పోస్తాం కదా, స్నానం పోసినాక దానికి ఏం చేయాలి, మనకు మొలతాడు కడతాం కదా ఫ్రెండ్స్. మొలతాడు కట్టినప్పుడు దాన్ని ఏం చేయాలంటే ఇట్లా రౌండ్గా చేసి దీన్ని ఇట్లా రౌండ్గా ఇట్లా మనం వాళ్ళ వాళ్ళకి ఇప్పుడు మొలదారానికి ఇట్లా రౌండ్గా మనకు ఇట్లా నడుముకు చుట్టాలి. నడుముకు చుట్టి నడుముకు చుట్టి దీన్ని మంచిగా మొలదారానికి ఊసిపోకుండా ఇగో ఇలా చుట్టాలి ఫ్రెండ్స్. ఇలా చుట్టాలి, ఇలా చుట్టాలి. మన రింగ్ ఆకారం లెక్క మనం ఆ మొలదారానికి ఇట్లా చుట్టాలి. ఇట్లా చుడితే ఈ ఇప్పుడు ఇది ఇలా ఇలా చుట్టాలి, ఇలా చుట్టాలి ఫ్రెండ్స్. ఇలా మొలదారానికి ఇలా చుట్టాలి.
ఇలా చుడితే మనకు ఇప్పుడు పిల్లలు బాగాలేకున్నా కానీ ఏడ్చినా కానీ ఏడవకుంటూ ఉంటారు. ఇది చాలా రకాల పనిచేస్తుంది. అయితే నాకు తెలిసిన ఆయన నాకు చెప్పిండు అన్నట్టు, నాకు అంతగానం తెలియదు కానీ నాకు ఒక్క ఆయన తెలిసిన ఆయన నాకు చెప్పిండు. ఆయన వల్ల నేను చాలామందికి చెప్పాను. చాలామంది చెప్తే చాలామందికి ఉపయోగపడ్డది ఈ చెట్టు. మీకు సుత ఉపయోగపడాలని చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకని ఎవరికైనా చాలామందికి ఎవరికైనా ఉపయోగపడితేనే కదా ఫ్రెండ్స్ మనం చేసేది. ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడాలని మనం చెప్తాము. మీకు వీలైతే ఈ చెట్టుని గుల్ల జిడ్డు ఆకు అంటారు, దీనికి తెల్ల పూలు పూస్తాయి. దీన్ని ఓన్లీ ఓన్లీ అయితే మన మొలతాడు లెక్కనే చుట్టుకోవాలన్నట్టు. ఇది ఓన్లీ దీని ఆకులు తెంపుడు కాదు, ఏం లేదు. మనం ఒక దీన్ని దీని ఆకులు తీసేయాలి. దీని ఆకులు దీని మొగ్గలు తీసేసి ఒక్క దీని ఆకులు దీని మొగ్గలు తీసేయాలి, పువ్వులు తీసేయాలి. తీసేసి ఓన్లీ మన మొలతాడు లెక్క మొలదారం లెక్క మన మొలదారం లెక్కనే ఉంటుంది. దీన్ని ఇట్లా ఆకులు తీసేసి దీన్ని మొత్తం మన ముడ్డికి మొలదారం చుట్టినట్టు ఇట్లా చుట్టాలి. చుట్టి ఒక మూడు రోజులు ఉంచండి. మూడు రోజులు ఉంచితే మనకు పిల్లలు ఏడ్చినా కానీ బాగోలేకున్నా కానీ ఇది చెప్తుంది అన్నట్టు. మనకు నల్ల పడుతుంది కొంతమందికి, కొంతమందికి కట్టె లెక్క అవుతుంది, కొంతమందికి పచ్చగా ఉంటుంది. అది తీసేస్తుంది అన్నట్టు దాని పవర్ బట్టి. మీరు ఒక మూడు రోజులు అయితే చేయండి. మూడు రోజులు చేస్తే మీ ప్రాబ్లం అన్నది పిల్లలకైనా పెద్దలకైనా పెద్ద పెద్దలకైనా కానీ దీన్ని ఏం చేయాలంటే దీన్ని కాడలు తెంపుకొని, దీని కాడలు చిన్న చిన్న కాడలు తెంపుకొని ఒక కవర్లా ఇట్లా కాడలు తెంపుకొని కవర్లా పిల్ల తల్లులకు పిల్ల తల్లులకి ఏదైనా తలవకుంటే దీని కాడలు చిన్న చిన్నగా చేసుకొని మన కవర్లనన్నా ఇలానన్నా మనం ఇప్పుడు పుస్తల తాడు ఉంటుంది కదా, దాన్ని కట్టుకోండి. తల్లికైనా పిల్లలకైనా బాగుంటుంది. నేను వచ్చేసి ఫ్రెండ్స్ నాకు తెలిసిన వరకైతే చెట్టు గురించి అయితే చెప్పాను. మీకు వీలైతే తీసుకొచ్చుకోండి. పల్లెటూరులో ఎక్కువ దొరుకుతుంది, సిటీలో అంటే నాకు తెలియదు కాబట్టి మీకు సిటీలలో దొరికితే చేసుకోండి. పిల్ల తల్లులకైతే ఇది పనిచేస్తుంది. పిల్ల తల్లులకైనా పిల్లలకైనా బాగలేని వాళ్ళకు, చిన్న పిల్లలకు, ఇక పెద్దవాళ్ళకంటే కాదు కానీ చిన్న పిల్లలకైతే పిల్ల తల్లులకు చిన్న పిల్లలకైతే పాలు చిక్కుతారు చూడు, వాళ్ళకైతే ఇది పనిచేస్తుంది. ఇది మీకు వీలైతే తెచ్చి చేసుకోండి ఫ్రెండ్స్. నేను వచ్చేసి అయితే ఈ వీడియో ఇయా ఇవాళ ఈ చెట్టు గురించి అయితే చెప్పాను ఫ్రెండ్స్. నాకు తెలిసిన వారికైతే చెప్పాను. ఇంకా ఇంకా నా ఛానల్ చూడండి. ఇంకా ఇంకా నన్ను ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు తెలిసిన వరకైతే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.